ఆయన యాటిట్యూడు ఏంటంటే ముందే కనుక అంతా సెటరేట్ చేసేస్తే అప్పుడు తర్వాత కాంట్రవర్సీస్ వస్తాయి, అంటే అసమ్మతులు అసంతృప్తులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
దాన్ని ఫేస్ చేయడు ఈయన. ఈయనకి ఫ్రమ్ The beginning ఏంటంటే ఏదైనా ఒక నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు కొట్టుకుంటున్నారంటే jagan యాటిట్యూడ్కి చంద్రబాబు యాటిట్యూడ్కి ఉన్న తేడా ఏంటంటే jagan సో అండ్ సో వాళ్ళు ఫైనల్ అని తేల్చి చెప్పేస్తారు.
హుహు. హ్మ్.
అవతల ఉన్నటువంటి వాళ్ళు కొంచెం సమర్థులైతే కనుక నీకు ఈ పోస్ట్ ఇస్తానంటాడు.
ఇంతకుముందు ఇలా ఉండేదా చంద్రబాబు గారికి?
jagan సంగతి చెప్పేది నేను.
హుహు. హ్మ్. హ్మ్.
jagan యాటిట్యూడు అటో ఇటో తేల్చేస్తాడు.
అవును. అవును. హ్మ్.
అతను పార్టీ పెట్టినప్పటి నుండి అదే ధోరణితో వెళ్ళాడు.
హ్మ్.
దానివల్ల వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు, నిలబడ్డటువంటి వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
వ్యతిరేకించిన రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు వీళ్ళకి క్లియర్గా ఉన్నారు.
అవును. అవును. అవును.
అంతేగాని రఘురామకృష్ణరాజు లేదయ్యా నీకు ఎందుకు నేను చూసుకుంటానులే, నువ్వు కొద్దిగా తగ్గు, ఇట్లాంటి వ్యవహార శైలి అతనిది కాదు.
హ్మ్.
ఈయన ప్రతిదీ కూడా డ్రాగ్ చేస్తుంటాడు. ఏంటది, ఒక నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు కొట్టుకుంటుంటే అందరినీ ప్రోత్సహించి ఆ ముగ్గురులో ఎవరో ఒకరికి చేస్తున్నాను, చివరికి ముగ్గురిని కాకుండా నాలుగో వాడిని కూడా తెచ్చినటువంటి సందర్భాలు.
అదే. అదే. హ్మ్.
ఈయనకి ఒకటేంటంటే బోర్న్ లీడర్, ప్రమోటెడ్ లీడర్, ఇద్దరి మధ్యన ఉండేటువంటి తేడా.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి బాండ్ లీడర్ అన్నారు, ఎందుకంటే తను ఫ్రమ్ the beginning తన వ్యక్తిగతంగా తను ఎదగడం అనే ప్లానింగ్లోనే ఉన్నాడు తప్పించి ప్రమోటెడ్ అవ్వాల అంటే మీడియా ద్వారా ప్రమోట్ అయినోడు కాదు, ఇంకా మీడియా హెజిటేషన్తో ఇబ్బంది పడి కూడా వచ్చినటువంటి వాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఈయన మీడియా ప్రమోటెడ్ లీడర్, ఒక పబ్లిసిటీ బేసిస్ మీద మౌత్ పబ్లిసిటీ ఈ టైప్లో వచ్చినటువంటి ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన లోపాలను కూడా గొప్ప విశేషాల కింద మీడియా కీర్తించడం వల్ల వచ్చినటువంటి సమస్య.
హ్మ్.
లేకపోతే ఏ రోజునైనా స్థిరమైన నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భం ఉందా?
హ్మ్.
ఈవెన్ తెలంగాణ ఉద్యమంలో చూడండి, తెలంగాణ మీద స్పష్టమైన నిర్ణయం లేదు. ఈవెన్ విడదీసిన తర్వాత స్పష్టత లేదు.
అవును.
అట్లాగే హోదాది స్పష్టత ఉండదు, దేని మీద స్పష్టత ఉండదు.
హ్మ్. అవును.
అస్పష్టతే అపరమేధావిత్వం కింద ప్రొజెక్ట్ అయింది.
హ్మ్.
ఆయన దగ్గర ఉన్నటువంటిది గొప్ప విశేషం ఏంటంటే ఆయన తెలివి తక్కువతనం అనాలా, లేకపోతే ఆయన తేల్చనితనం.